నమస్తే, welcome to the my channel. మీకు ఇప్పుడు సీరమేను కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. అదేనండి సీరమేను అంటే. సీరమేను గోదావరి జిల్లాలో కొత్త నీరు వచ్చేటప్పుడు దొరికే చిన్ని చిన్ని చేపల్ని సీరమేను అంటారండి. అవి అలా ఉంటాయి. అలా మనకి తెచ్చుకొని క్లీన్గా చేసుకోవాలండి. క్లీనింగ్ ప్రాసెస్ అని ఎక్కువగా పడుతుంది దీనికి, చాలా సార్లు కడగాలి. చిన్న చిన్న చేపలు కాబట్టి అలా వాటర్లో నీటిలో వేసి మళ్ళీ తీసి ఇంకో గిన్నెలో వేసుకోవాలి. దాంట్లో చాలా చెత్త అవి ఉంటాయండి. నేను చూపిస్తున్న విధంగా అలాగ అలా తీసి పడేసి అలా చేసుకోవాలి. అలా ఒక పది పదిహేను సార్లు చేయాలండి ఖచ్చితంగా, తెల్ల వాటర్ వచ్చే వరకు. క్లీనింగ్ ప్రాసెస్ అయిపోగానే మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీన్ని చీరమేను, సీరమేనుతో పాటు చీరమేను కూడా అంటారండి. ఎందుకంటే జాలర్లు అనేవాళ్ళు చీరతో పడతారంటండి, దానివల్ల ఆ పేరు దీనికి వచ్చింది. నేనైతే క్లీన్గా క్లీన్ చేసుకున్నానండి. మీరు చూస్తున్నారు కదా, నేను క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను సీరమేనుని. ఇవి అర కేజీ ఉంటాయండి. ఈ అర కేజీ వీటికి మూడు ఉల్లిపాయలు ఈ సైజు సరిపోతాయండి. నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, ఎల్లుల్లిపాయలు రెమ్మలు ఒక పదిహేను పది పదిహేను వేస్తున్నానండి. ఇంచు అల్లం ముక్క సరిపోతుంది. నాలుగు పచ్చిమిరపకాయలండి. మీ కారానికి తగ్గట్టుగా ఇంకో రెండు వేసుకున్నా పర్లేదు. ఒక స్పూన్తో జీలకర్ర అండి, అది స్పూన్ గసగసాలు, ఈ స్పూన్తో మూడు ద స్పూన్లు ధనియాలండి అవి. నాకు ఈ మసాలా ఈ క్వాంటిటీకి సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇవేనండి దీంట్లో వేసేయి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి నేను అన్ని గిన్నెలు వేసేసుకున్నానండి, కట్ చేసుకుని అల్లాన్ని. ఇది మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. అయిపోయిందండి. దీన్ని మెత్తగా చేసుకున్నాను, పక్కన పెట్టేసుకుందాం. అలాగే మూడు ఉల్లిపాయలు చూపించాను కదండి మీకు, దాన్ని కూడా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారా, ఇంత ఫైన్గా అవ్వాలన్నమాట రెండు కూడా. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకుందామండి. దీనికి ఆయిల్ పడుతుందండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ ఎక్కగానే ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుందాం. ఆ ఉల్లిపాయ పేస్ట్లో నీరు అనేది పోయేదాకా మనం దాన్ని ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదా, దాన్ని కొంచెం మళ్ళీ కలిపేసుకుందాం. నూనెలో ఆ ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలండి. పసుపు వేస్తున్నాను.
వేగిపోయిందండి. ఇప్పుడు మసాలా కూడా వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకుందామండి. చూస్తున్నారు కదా, వేగుతుంది. మసాలా కూడా వేగిపోయిందండి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఒకసారి కలబెట్టేసుకుందామండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న సీరమేను కూడా ఇందులో వేసేద్దామండి. చూస్తున్నారు కదా ఎంత తెల్లగా వచ్చాయో. చాలా చిన్న చిన్న చేపలండి ఈ సీరమేను అనేది. టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది. తగినంత కారం అండి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను, పడుతుంది. ఒక స్పూన్ ఉప్పు అండి. చివరిలో చూసుకుని మిగతాది వేసుకుందాం, మీకు తగినంత వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఒక మెల్లిగా కలుపుకోవాలండి. చేప అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, దా అది వాటర్ రిలీజ్ చేయడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు కొంచెం మనం గ్లాస్ వాటర్ పడతాయండి, వేసేస్తున్నాను. ఇప్పుడు అంతా కొంచెం సరి చేసేసి సిమ్లో పెట్టేద్దామండి. మెల్లిగా ఉడుకుతుంది. పెద్ద ఎక్కువ వాటర్ కూడా పట్టవండి దీనికి. చూస్తున్నారు కదా సీరమేను. అలా ఒకసారి కుదిపి పెట్టేసుకొని కొంచెం ఇంకా వాటర్ అనేది మొత్తం డ్రై అవ్వాలండి. కర్రీ అంతా ఇగురులా వండుకుంటున్నాం మనం. దీనికి మటన్ మసాలా వేయాలండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయింది. మీరు మటుకు ఆచి వాళ్ళది మటన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ఇగురు కూర అండి ఇది, చాలా బాగుంటుంది. అయిపోయిందండి, తీసేస్తున్నాను బౌల్లోకి. వేడి వేడిగా సీరమేను కర్రీ రెడీ. గోదావరి స్పెషల్ అండి. మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.